అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో మనకి లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. కటింగ్ అయితే ఫస్ట్ చూపించను, మొత్తం డ్రాయింగే చూపిస్తాను. ఎందుకంటే ఈ లైనింగ్ బ్లౌ మనకి బ్లౌజ్ కట్ చేయడానికి పరిచినప్పుడు క్లాత్ అయితే చిన్నగా అనిపించింది. అందుకని బ్యాక్ పార్టు హ్యాండ్స్ కొలిసిన తర్వాత కటింగ్ అనేది చేద్దాం అనుకున్నాను. అందుకని ఫస్ట్ అయితే గుర్తులన్నీ పెట్టేసుకున్నాను నేను బ్లౌజ్ తోటి. పెట్టేసిన తర్వాత నేను కటింగ్ చేయకుండా ఆపేసాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ కట్ చేస్తే మళ్ళీ చాలా పోతే ఇబ్బంది అవుతుందని ఆపేసాను నేను. ఈ కొలతలు అనేవి మరొకసారి చూసుకొని నేను డ్రాయింగ్ అనేది చెక్ చేసుకున్నాక నేను హ్యాండ్స్ అనేవి కూడా ఒకసారి కొలుచుకొని కరెక్ట్గా ఈ ఖర్చులన్నీ నీట్గా తీసేసిన తర్వాత ఎగువ దిగువ మనకి ఖర్చులు ఉంటాయి కదా, వాటికి అన్నిటికీ పెట్టేసుకొని డ్రాయింగ్ అనేది వేసుకున్నాక కటింగ్ అనేది చేద్దామని ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు. చూసారు కదా, ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే పెట్టేసి డ్రాయింగ్ అయితే వేసాను. ఈ హ్యాండ్స్ని కూడా కట్ చేయట్లేదు నేను, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి తీసిన తర్వాత మనకి మధ్యలో పార్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్కి మనకి పట్టీలకి ఫ్రంట్ పార్ట్ పట్టీలకి క్లాత్ అసలు సరిపోతుందా, మెడ పీసులకి మనకి బ్యాక్ పార్ట్ నడుము అటాచ్కి బ్యాక్ పార్ట్లో పట్టి వేస్తాం దానికి అన్నీ కొలుచుకొని చూసుకున్నాక పర్లేదు కొంచెం జాయింట్లకి మనం కవర్ చేయగలం సరిపోతుంది అన్నాక కటింగ్ అయితే చేస్తున్నాను. మీకు కూడా క్లాత్ సరిపోకపోతే ఇలాగే చూసుకోండి. ఫస్ట్ అయితే డ్రాయింగు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ముందు చూసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ తర్వాత ఎలాగో సింపుల్గా అయితే కటింగ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం క్లాత్ సరిపోలేదు అంటే డైరెక్ట్ కటింగ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ముందు చూసుకున్నాకనే ఒకసారి కొలతలు అనేది సెట్ చేసుకున్నాక మనకి కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే వేస్తున్నాను చూడండి. డ్రాయింగు ఇలాగా పెట్టేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ రౌండ్ గీసుకున్నాక సెంటర్ పార్ట్లో ఇలాగ సెంటర్ కుట్టు పట్టుకొని ఖర్చు కూడా గుర్తు ఖర్చు కూడా గుర్తు పెట్టేసుకొని సంక వైపు కొలుచుకొని మనం పెట్టిన గుర్తులకి ఒక లైన్ అనేది కొట్టుకొని ఇలా క్రాస్ కొట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చాలా సింపుల్గా అయితే కటింగ్ అయిపోతుంది. మనకు బ్యాక్ పార్ట్ కట్ చేసామంటే ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలాగ కట్ చేసేసుకుంటున్నాను. మనకి ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత ఈ హ్యాండ్స్కి జాయింట్లకి మొత్తానికి మనం క్లాత్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో అయితే క్రాస్ తీసేసుకోండి.
చూడండి, ఒకసారి క్రాస్ తీసినాక మళ్ళీ బ్యాక్ పార్ట్ మీద పరుచుకొని ఒకసారి మళ్ళీ కొలతలు అనేవి చూసుకోండి. క్రాస్ తీసిన తర్వాత చూసుకుంటే మనకి ఎక్కడన్నా డే కొంచెం ఎక్కువ ఉన్నా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒకసారి మళ్ళీ కొలతలు అనేవి మళ్ళీ పర్ఫెక్ట్గా చూసుకోండి. ఉక్సులు పట్టి కాడ పట్టుకొని ఇలా సెంటర్ కుట్టు కప్స్ కాడ అనేది చూసుకోవాలి. సంక వైపు ఖర్చు కాడ దాకా చూసుకొని ఏమన్నా క్రాసులు ఉన్నా కట్ చేసేసుకోండి. ఇలాగైతే క్లాత్ చాలనప్పుడు ఇలా పరుచుకొని మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి, పట్టీలకి క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందా రాదా అని ఒకసారి చూసుకున్నాకనే కటింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న ముక్కలతోనే మనకి ఇలాగా జాయింట్లు అనేవి వేసేసుకోవాలి. అడ్జస్ట్ చేయాలి ఇంకా ఈ క్లాతుల్లోనే. ఇలాగ డబుల్గా డబుల్ అలా కలిపేసి కుట్టాలన్నమాట. ఎందుకంటే చాలా తక్కువగా ఉందన్నమాట ఖర్చులు. ఖర్చులకి అసలుకి కూడా చాలేదు. ఇవి అయితే నడుం పట్టి. ఇంకా వేరే క్లాత్ సేమ్ కలర్ చూసుకొని ఏమన్నా లైనింగ్ ముక్కలు మనం కొత్త వాటికి కవర్ చేసుకోవాలి. కటింగ్ అయితే చూసారు కదా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇంకొక బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బ్లౌజ్లో వాళ్ళు చూపిస్తాను. ఇప్పుడు మనం కట్ చేసిన ముక్కల్ని లైనింగ్ మీద ఇలా పెట్టేసుకొని మనకి సరిపోతుందా లేదా అని ఒకసారి చూసుకోండి. ఒకసారి చూసారంటే మీకైతే అర్థమవుతుంది. లైనింగ్ క్లాత్ అయితే చిన్న ముక్క వచ్చిందనమాట. మనకు రెండో బ్లౌజ్ కూడా చిన్నగా వచ్చింది కాబట్టి అక్కడక్కడ జాయింట్లు పడితే పర్లేదు, కటింగ్ చేసేసుకోవచ్చు. మన కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. Thank you.